నెంబర్ 1, 1993లో యాక్టర్ సత్యానంద్ గారి చెల్లెలి పెళ్లికి 1,00,000 రూపాయలు. నెంబర్ 2, తొలి ప్రేమ సినిమా సమయంలో VCR అనాథ ఆశ్రమానికి ఆర్థిక సహాయం. నెంబర్ 3, 1998 మూవీ షూటింగ్ ప్రమాదంలో మరణించిన వ్యక్తి ఫ్యామిలీకి 1,00,000 రూపాయలు. నెంబర్ 4, 1999లో కార్గిల్ వార్ సైనిక సంరక్షణకు 1,00,000 రూపాయల సాయం. నెంబర్ 5, ఆనంద సాయి గారికి 1 లక్ష సాయం. నెంబర్ 6, 2005లో సునామీ బాధితులకు బాబు ప్రాంచన్ ద్వారా సహాయం. నెంబర్ 7, స్వాతంత్ర సమరయోధుల సంక్షేమానికి 25,000. నెంబర్ 8, ఆదిలాబాద్ జిల్లాలోని ఒక గ్రామానికి 3 నీటి బోర్లు ఏర్పాటు. నెంబర్ 9, రిఫైల్ షూటర్ రేఖకు 5 లక్షల సహాయం. నెంబర్ 10, యాక్టర్ పావల శ్యామలకు 1,00,000 రూపాయల సహాయం. నెంబర్ 11, అండర్ 19 క్రికెటర్ ఎదుగుదల కోసం షేక్ రషీద్ కు 2 లక్షలు. నెంబర్ 12, ఆత్మహత్యకు గురైన వెంగయ్య ఫ్యామిలీకి 8,50,000 పరిహారం. నెంబర్ 13, జనసేన పార్టీ కార్యకర్తల ప్రమాద బీమా కోసం 1 కోటి రూపాయలు. నెంబర్ 14, ఇప్పటం గ్రామ పంచాయతీ అభివృద్ధికి 50 లక్షలు. నెంబర్ 15, దారుణ హత్యకు గురైన చైత్ర కుటుంబానికి 2.5 లక్షలు. నెంబర్ 16, కదిరి బాంద్రి లక్ష్మీ నరసింహ ఆలయ అభివృద్ధికి భారీ విరాళం. నెంబర్ 17, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ఒక అమ్మాయికి 2 లక్షలు. నెంబర్ 18, ఉత్తరాఖండ్ వరద సమయంలో బాధితులకు 24 లక్షలు. నెంబర్ 19, అందుల క్రికెట్ కు ఒక్కో జట్టుకు 1 లక్ష పవన్ సహాయం. నెంబర్ 20, అనాథ పిల్లల కోసం 16,25,000 విరాళం. నెంబర్ 21, అందుల క్రికెట్ బోర్డు నడిపే వారికి 10 లక్షలు. నెంబర్ 22, రైతు సంక్షేమం కోసం 5 కోట్ల విరాళం. నెంబర్ 23, ఆర్మీ సంక్షేమానికి 1 కోటి విరాళం. నెంబర్ 24, కరుణ శ్రీనివాసకు 50,000 సహాయం. నెంబర్ 25, ఖమ్మంలో వృద్ధాశ్రమానికి 1 లక్ష విరాళం. నెంబర్ 26, హుద్ హుద్ తుఫాన్ బాధితులకు 50 లక్షలు. నెంబర్ 27, గోపాల గోపాల సినిమా టైంలో అభిమానికి 50,000. నెంబర్ 28, అనారోగ్యంతో ఉన్న కెమెరామన్ భార్యకు 25 లక్షలు. నెంబర్ 29, ప్రమాదంలో కాలు కోల్పోయిన బైక్ రైడర్ గోటా సతీష్ కు 5 లక్షలు. నెంబర్ 30, జీసస్ అనాథాశ్రమంకు 1 లక్ష సహాయం. నెంబర్ 31, కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి 11 లక్షలు. నెంబర్ 32, అనారోగ్యంతో ఉన్న అభిమాని గుబ్బాల సతీష్ కి 1,00,000 రూపాయలు. నెంబర్ 33, దివ్యాంగుల క్రికెట్ టీమ్స్ కి 5 లక్షల ఆర్థిక సహాయం. నెంబర్ 34, కడప అండర్ 19 మహిళా క్రికెటర్స్ కు కిట్స్ పంపిణీ. నెంబర్ 35, కామన్వెల్త్ గోల్డ్ విన్నర్ రాహుల్ కు 10 లక్షలు. నెంబర్ 36, క్యాన్సర్ తో బాధపడుతున్న విశ్వ తేజ్ కు 2 లక్షలు.